మరణాత, మరణాత, మరణాత. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన ఉచితమైన కృపను బట్టి గతించిన కాలము 2024వ సంవత్సరం దేవుడు ఎంతో చక్కగా మరి కాసి కాపాడిన తండ్రికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి 2025వ సంవత్సరము మరి వచ్చింది కనుక ప్రియ సహోదరులారా, మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. తండ్రిగా దైవజనులు దేవదాసాయి గారు మరి తెలియజేసిన మరి వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 12వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కనులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. కాబట్టి మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణాత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలెనని నేడు నేను మీకు ఇచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా వినిన యెడల మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్షారసమును నీ నూనెను కూర్చుకొందువు. మరియు నీవు తిని తృప్తి పొందునట్లు నీ పశువుల కొరకు నీ చేలయందు గడ్డి మొలిపించెదను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు ఆత్మ తండ్రి, పరిశుద్ధాత్ముడ, లోకరక్షకుడా, దేవా, మరి ఇదిగో ఎంతవరకు కాసుకొని సమయం ఇచ్చాను ఆయన. నూతన సంవత్సరంలో నూతన జీవితాన్ని మాకు అందించండి. దైవజనులు తెలియజేసిన ఈ యొక్క వాక్యమును నాయన మా హృదయంలో భద్రపరచండి. నాయన వినిచిన బిడ్డలందరినీ కూడా దీవించండి. వారి యొక్క కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్ముడా, నీ స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా నాయన యేసయ్య, నాయన నా తండ్రి, ఏ బిడ్డ ఏ సమస్యలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, అడుగులు, అవాంతరాలు తో తండ్రి సతమతమైపోయారో నాయన గతించిన సంవత్సరములో, ఈ సంవత్సరములో ప్రభా నీ కాపుదల ఉంచండి, హస్తం ఉంచండి. నీ మాట ప్రకారం నమ్మితే యేసయ్య తండ్రి నా ప్రభా, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నేను మిమ్మల్ని దీవిస్తానని మీరు తెలియజేస్తా ఉన్నారు.
నాయన నీకు వందనాలు ప్రభువా. నీ మాట వినే భాగ్యమును తండ్రి మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయన నీకు వందనాలు తండ్రి యేసయ్య. మీరే తోడు నడిపించండి, మహిమ పొందమని నాయన ఈ సంవత్సరాంతము ప్రభు అంతము వరకు కూడా దేవ నీ కాపుదల నీ హస్తము ఉంచండి నాయన. మేము చేస్తున్న ప్రతి పనులు కూడా నీ కాపుదల ఉంచండి నాయన. మేము చేస్తున్న ప్రతి నాయన సువార్త విషయంలో కాదు ప్రభా, అలాగే ఇంకా చేస్తున్న చేతి పనుల విషయంలో కాదు, అలాగే జాబుల విషయంలో కాదు ప్రభా, ఏ పని అయితే మేము పూనుకొని చేస్తున్నామో పరిశుద్ధాత్ముడా మీరు సహాయం చేసి మమ్మల్ని నడిపించి బలపరచమని, మాకు తోడై నడిపించమని యేసయ్య ఆదరణ దయచేయమని, నీ రక్తంతో కడిగి బలపరచమని, నూతన సంవత్సరంలో నీ దయా కిరీటమును మాకు ధరింపజేయమని మా తండ్రి గారి దైవజనుని నాయనా దాసయ్య యేసయ్య మీరు మాతో ఉండి నడిపించండి ప్రభా. ఆత్మ ఆదరణ కాపుదల ఉంచండి, మీ రక్తంతో కడిగి శుద్ధి చేసి బలపరిచి మరింత సేవలో బలపడే భాగ్యము, మరింత సేవ విస్తారమైన సేవను చేసే కృప నాయన నీ కాపుదల హస్తము మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయన మీరే తోడు నడిపించండి యేసయ్య. మీ రక్తపు దారులతో నాయన శిలువలో కాదు రక్తపు దారులతో నాయన మమ్మల్ని శుద్ధి చేసి బలపరిచి నాయన భద్రపరచమని, మా తండ్రిగా దైవజనులు దాసయ్యను మాతో ఉంచమని యేసు నామం అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత. మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరణాత, మరణాత.